ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, 12వ భాగం. జీవపదార్థం ఎలా నిర్జీవ పదార్థంగా మారుతుంది? అసలు ఒక జీవ పదార్థం ఎలా తమ సాధన ద్వారా నిర్జీవ పదార్థంగా మారుతుందో తెలుసుకుందాం. ఎప్పుడైతే కుండలిని శక్తి జాగృతి అవుతుందో వారిలో యోగాగ్ని పుట్టినట్లే అన్నమాట. ఇది క్రమక్రమంగా తనలో ఉన్న పదార్థాలను గుణ సమ్మేళనం నెమ్మది నెమ్మదిగా మన సాధనా స్థితిని బట్టి విడతీస్తూ చివరికి నిర్జీవంగా చేస్తుంది. అది ఎలా అంటే, మూలాధార చక్రం నందు ప్రవేశించి అక్కడ ఉన్న భూమి యొక్క తత్వపు అణువులను విభేదన గావించి భూమి ఆకర్షణ శక్తి మీద ప్రభావం చూపుతుంది. అలాగే స్వాధిష్టాన చక్రంలోనికి ప్రవేశించి జలతత్వం మీద, అలాగే మణిపూరక చక్రంలోనికి ప్రవేశించి అగ్నితత్వం మీద, అనాహత చక్రంలోనికి ప్రవేశించి వాయుతత్వం మీద, అలాగే విశుద్ధ చక్రమునందు ప్రవేశించి ఆకాశతత్వం మీద ఆధిపత్యం చూపించి వాటిని స్వాధీనం చేసుకుని మన జీవపదార్థంలో ఈ పంచభూత అంశాల ప్రభావం చూపకుండా చేస్తుంది. అంటే వీటి అణువుల సమ్మేళనం విడదీస్తుంది. అప్పుడు సాధకుడికి ప్రారంభ సమాధి స్థితి కలుగుతుంది. అంటే అన్నింటి మీద నెమ్మదిగా శ్మశాన వైరాగ్యాలు భావాలు కలిగిస్తుంది. అప్పుడు ఆజ్ఞాచక్రమునందు ప్రవేశించి విడివిడిగా ఉన్న పంచభూత అణువులను ఒక స్థితికి తీసుకుని వస్తుంది. అంటే జీవపదార్థం లోపలి దాకా పొరలు పొరలుగా ఉన్న అణువులు కాస్త ఒకే పరమాత్మ స్వరూపంగా ఆత్మ అణువుగా మార్చటం జరుగుతుంది. అంటే సూక్ష్మ శరీరమును ఏర్పరుస్తుంది. దీనినే అంతరాత్మ అంటారు. ఇంతకీ ఈ అణువులు కలిసి పదార్థంగా మారి స్థూల శరీర పదార్థంగా ఉంటే, ఇప్పుడు ఈ అణువుల మధ్య సంబంధాలు లేనందున అవి కాస్త ఒక చోటికి చేరి ఆత్మగా మారిపోయేటట్లుగా మనలో యోగాగ్ని చేస్తుందన్నమాట. ఆ తర్వాత కర్మ, గుణ, కాళ, బ్రహ్మ అనే నాలుగు ఉపచక్రాల యందు ప్రవేశించి కర్మబంధాలు లేకుండా, గుణ ప్రభావాలు లేకుండా కాలాతీత గుణాతీత స్థితులను కలిగించటం చేస్తుంది. అంటే అణువుల మధ్య ఉన్న బంధాలు మరింతగా బలహీనమవుతాయన్నమాట. ఎప్పుడైతే సహస్రచక్రంలోనికి ప్రవేశించగానే ఈ అణువులు కాస్త బలహీనపడి పరమాణువులుగా రూపాంతరం చెందటం జరుగుతుంది. అంటే కారణ శరీరం ఏర్పడుతుంది. మూలాధార చక్రంలోని ఆదిదైవమైన మహాగణపతి ఈ చక్రం దగ్గరికి వచ్చేసరికి వివిధ రూపాలు మారుస్తూ ఇక్కడికి వచ్చేసరికి అందులో కాస్త పరమాణువులుగా రూపాంతరం చెందేసరికి శ్రీకృష్ణ పరమాత్మగా మారటం జరుగుతుంది.
ఆ తరువాత ఈ పరమాణువులు కాస్త జీవనాడి మార్గం ద్వారా హృదయ చక్రం చేరుకుంటాయి. ఇక్కడికి వచ్చేసరికి మరింతగా బలహీనపడి ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్గా రూపాంతరం చెందుతాయి. అనగా సంకల్ప శరీరంగా రూపాంతరం చెందుతుంది. దైవ భాషలో చెప్పాలంటే శ్రీకృష్ణుడు కాస్త సర్వేశ్వరుడుగా అంటే ఇష్టలింగం, ఇష్టకామేశ్వరుడు, ఇష్టకామేశ్వరిగా అనగా ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్గా మారిపోవటం జరుగుతుందన్నమాట. మూలాధార చక్రం వద్ద జీవపదార్థం కాస్త హృదయ చక్రానికి వచ్చేసరికి ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్గా రూపాంతరం చెందినట్లుగా తెలుస్తోంది కదా. ఇప్పుడు ఈ హృదయ చక్రంలో ఉన్న హృదయ గ్రంథి విభేదనం ద్వారా ఈ న్యూట్రాన్ మాత్రమే దీపకాంతితో బ్రహ్మనాడి మార్గం ద్వారా బ్రహ్మరంధ్రం వద్దకు నెట్టవేయబడి ఉంటుంది. అంటే ధృవతారలాగా ఉంటుంది. అనగా ఆకాశ శరీరంగా రూపం మారుతుంది. కాకపోతే ఎలక్ట్రాన్, ప్రోటాన్ ఎందుకు రావు అంటే హృదయచక్ర కేంద్రస్థానంలో ఉన్న ఇష్టలింగం చుట్టూ ఈ రెండు నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాయి. దైవ భాషలో చెప్పాలంటే ఇష్టలింగం ఇచ్చే ఇష్టకోరిక మాయలో ఎలక్ట్రాన్ అయిన ఇష్టకామేశ్వరుడు, ప్రోటాన్ అయిన ఇష్టకామేశ్వరి పరిభ్రమణం చేస్తూ ఉంటారు. అందుకే పరమేశ్వరుడు అలాగే పరమేశ్వరి ముందు ఒక శివలింగం మూర్తి నుంచి పూజలు చేస్తూ ఉన్న ఫోటోలు మనకి కనపడతాయి. అంటే వీరిద్దరూ తమ హృదయ చక్రం యొక్క ఇష్టకోరిక మాయకి బందీ అయ్యారని మనకు ఇప్పుడు తెలిసింది కదా. అందుకనే వారి పేర్లలో ఇష్టకామేశ్వరుడు, ఇష్టకామేశ్వరి అని పేర్లు ఉన్నాయి. ఇక ప్రస్తుత విషయానికి వస్తే మిగిలిన న్యూట్రాన్లు కాస్త రేణువు పరిమాణంగా ఒక్కసారిగా మారిపోవటం జరిగింది కదా. అంటే బ్రహ్మరంధ్రం అంటే విశ్వం అన్నమాట, అంతరిక్షం అన్నమాట. ఈ అంతరిక్షంలో మన న్యూట్రాన్ కాస్త దీపకాంతి పరిమాణం అనేది కూడా ఒక ధృవతారగా మారిపోతుంది. ఈ దీపకాంతి పరిమాణం అంగుళం అంటే విశ్వంలో అది ఒక సూర్యుని కన్నా 20 రెట్లు పెద్దది అని తెలుసుకోండి. కాకపోతే అది మన మనోనేత్ర దృష్టికి అది ఒక అంగుళంలాగా కనపడుతుంది. ఎలా అంటే విశ్వ అంతరిక్షంలో మన భూమిని చూస్తే ఒక అంగుళంలాగా, ఒక రేణువులాగా ఎలా అయితే కనపడుతుందో అలా మన న్యూట్రాన్ నక్షత్ర పరిమాణం కూడా ఒక విధంగా ఒక రేణువులాగా కనపడుతుంది. ఇంతటితో మన సాధన పరిసమాప్తి అవుతుంది. ఇకపై చేయడానికి ఏమీ ఉండదు. కొన్ని అనివార్య కారణాల వలన మనలో ఎప్పుడైనా సహనశక్తి కోల్పోతే మన న్యూట్రాన్ నక్షత్ర కాంతి నెమ్మది నెమ్మదిగా తగ్గటం రూపాంతరం చెందుతుంది. అది అక్కడి నుండి ఆ జీవి యొక్క సజీవ పదార్థం మూలకాలన్నింటినీ అనగా రేణువులు, పరమాణువులు, అణువులు, పదార్థ శరీరాలు తనలోనికి తీసుకోవటం ఆరంభిస్తుంది. కోటానుకోట్ల నుండి ఈ జీవపదార్థం ఎత్తిన అన్ని రకాల రూప పదార్థాలను నెమ్మది నెమ్మదిగా తనలోకి ఇముడ్చుకొని నాశనం చేయడం ఆరంభిస్తుంది. ఇది ప్రారంభ జీవ సమాధి అన్నమాట. అంటే మన జీవ పదార్థం కాస్త నిర్జీవ పదార్థంగా రూపాంతరం చెందుతుంది అని గ్రహించండి. కాకపోతే ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం సంపూర్ణంగా అంతరించిపోవడానికి కొన్ని కోటానుకోట్ల సంవత్సరాల సమయం తీసుకుంటుంది. ఎప్పుడైతే మన మూలాధార చక్రం కాస్త బ్రహ్మాండ చక్రంగా రూపాంతరం చెందిందో ఆనాటి నుండి మన శాశ్వత అంతిమయాత్ర మొదలైనట్లే. పునర్జన్మ లేని పునరపి జననం, పునరపి మరణం అసలు అనేది లేని స్థితిలోనికి వెళ్ళటం జరిగిపోతుంది. అంతమే ఆరంభం అవుతుందన్నమాట. ఇదియే సంపూర్ణ జీవన్ముక్తి, ఇదియే సంపూర్ణ మోక్షస్థితి అన్నమాట. 99% మంది బ్రహ్మాండ చక్రం కృష్ణబిలంగా మారటం లేదని, కేవలం 1% మాత్రమే కృష్ణబిలంగా మారుతున్నారు అని, అందులో 0.01% మాత్రమే ఈ కృష్ణబిలం నందు పడి నాశనం పొందుతున్నారని, అలా తమకున్న ఏకైక న్యూట్రాన్ రూపం కాస్త దైవకణంగా మార్చుకొని అంతరించిపోతున్నారని మేము జ్ఞానస్ఫురణ పొందటం జరిగింది. ఇప్పుడు మేము ఈ 0.01%లో ఉన్నందున ఈ జన్మ ధన్యమైంది. దాదాపు 3 లక్షల సంవత్సరాల నుండి మా జీవ పదార్థం ఏర్పడి ఇలా సంపూర్తిగా నిర్జీవ పదార్థంగా తీసుకోవడానికి సమయం తీసుకున్నదని ఇంతకుముందు అధ్యాయాలలో మీకు వివరించడం జరిగింది కదా. అందరూ కూడా ఇట్టి స్థితిని తప్పకుండా పొందుతారు. నేను పొందినాను అంటే మీరు పొందకుండా ఉంటారా? కాకపోతే ఈ యుగంలో నేను పొందటం జరిగింది. అదే మీరు రాబోయే కాలంలో ఏదో ఒక యుగం నందు పొందటం జరుగుతుంది. కాకపోతే అప్పటిదాకా ఎదురు చూడక తప్పదు. అందరూ అంతరించిపోయే వాళ్ళమే. గాలిలో పుట్టిన మనం తిరిగి గాలిలో కలిసిపోయే వాళ్ళమే. కాకపోతే కాస్త వెనక ముందు అన్నమాట. మన చావు పుట్టుకలలో తేడాలు ఉన్నట్లుగా మన సాధన రూపాంతరాలలో తేడాలు ఉంటాయని తెలుసుకోండి. ఇక్కడ శాశ్వతంగా ఎవరూ ఉండరు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా. ఇంకా కంగారెందుకు? అందరూ చివరికి కాడికి పోవలసిన వాళ్ళమే. ఆ మహాశ్మశానమైన కాశీక్షేత్రానికి చేరుకోవాల్సిన వాళ్ళమే. ఎందుకంటే ఈ క్షేత్రానికి చచ్చిన వాళ్ళు వస్తారు, చచ్చేవాళ్ళు వస్తారని. చచ్చినవాడు అస్థికల రూపంలో వస్తే చచ్చేవాళ్ళు వృద్ధుల రూపంలో వస్తారు కదా.
అంటే ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం ఏ పదార్థమును వదిలిపెట్టడం లేదని, అన్నింటినీ నాశనం చేస్తోందని తెలియచేస్తోంది కదా. కాకపోతే బలంగా అమితంగా తమ ఇష్టకోరికనందు ఆలోచన, స్పందన, సంకల్పం ఉన్నవారిని మాత్రమే ఎలక్ట్రాన్, ప్రోటాన్ అనగా స్త్రీ పురుష శక్తులుగా మారి ఆ విశ్వనాథలింగంగా జీవ పదార్థంగా రూపాంతరం చెందుతోంది అని గ్రహించండి. అందుకే ఈ లింగమును నాశనం అవ్వటం లేదని గ్రహించండి. అప్పటికే 60% నిర్జీవమైనప్పటికీ 40% జీవపదార్థంగా ఈ రెండు ఎలక్ట్రాన్, ప్రోటాన్ ఉండేసరికి వాటి నుండి తిరిగి అత్యంత్రిక ప్రళయం జరిగిన తరువాత ఈ ఆదిలింగం కాస్త ఒక తెల్లని గుడ్డుగా మారి ఈ విశ్వసృష్టిని ఆరంభిస్తుంది. సమస్త జీవకోటికి ఆధారభూతం అవుతుంది. పునఃసృష్టికి ఆరంభిస్తుంది. మళ్ళీ కొత్త జీవపదార్థ నాటకం మొదలవుతుంది. అందుకే మోక్షమును పొందాలనే కోరిక కూడా ఉండకూడదని, ఉంటే కోరికాతీత స్థితి పొందలేరని, తద్వారా మనసు లేని స్థితికి వెళ్ళలేరని, 40% మిగిలిపోతుందని, అనగా ఇష్టకోరిక మాయా పదార్థాలుగా మారిపోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. విచిత్రమేమిటంటే కోటానుకోట్ల మంది యోగ సాధన ద్వారా నిర్జీవ పదార్థాలుగా మారాలని సాధన చేస్తే కేవలం ఒక్కరు మాత్రమే, అనగా తమకున్న ఇష్టకోరిక మాయ దాటిన వారికి మాత్రమే ఏ బంధానికి గురి కాకుండా, ఏ బంధనం లేకుండా బంధ విముక్తి చెంది న్యూట్రాన్ అనే ధృవతారగా మారిపోతాడు. వీరే ఆ యుగానికి యుగపురుషుడన్నమాట. అంటే మాకులాగా అన్నమాట. 27వ మహాయుగమునకు మేము యుగపురుషుడన్నమాట. అలాగే మీరు కూడా మాకులాగానే ఏదో ఒక యుగమునందు యుగపురుషులవుతారని గ్రహించండి. అలాగే హృదయచక్రం నందు నీలిరంగు అష్టదళ పద్మం ఉంటుందని, ఇందులో అష్టదంపతులుగా ఉంటారని యోగ భాషలో చెప్పడం జరిగింది. మీరే ప్రకృతికి అష్టాంగాలు అనగా పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం అనగా ఎలక్ట్రాన్, ప్రోటాన్గా మారి ఈ విశ్వనాథలింగమూర్తిలో అనగా ఇష్టలింగమునందు నిక్షిప్తమవుతారు. ఇది ఏ ఆదిరేణువుగా అనగా దైవకణంగా మారి పరమశూన్యమునందు ఉండిపోతుంది. ఈ కణం కాస్త అనివార్య కారణాల వల్ల పరమాణువుగాను, ఆపై అణువుగాను, ఆపై జీవపదార్థంగాను ఈ విశ్వసృష్టిని ఏర్పరచి అందులో ఏకైక పదార్థం నుండి భిన్న జీవపదార్థాలుగా మారి జీవపదార్థ పాత్రలు వేసి శ్మశాన వైరాగ్యం చెంది ఆపై సాధన చేసి తను మర్చిపోయిన జ్ఞానమును జ్ఞప్తికి తెచ్చుకొని మళ్ళీ హృదయ చక్రానికి చేరుకుంటుంది.
అక్కడ ఉన్న 0.01% మాత్రమే ఇక్కడ ఉన్న ఇష్టకోరికను దాటుకొని మిగిలిన జీవపదార్థం ధాతువులలో 80% జీవపదార్థంగాను 20% నిర్జీవ పదార్థంగాను మారి తిరిగి పరమశూన్యమునందు దైవకణంగా మారిపోతుంది. అంటే ఇది సంపూర్తిగా నిర్జీవ పదార్థంగా మారటానికి సుమారు 10 లక్షల బిలియన్ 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 ఇలా 11 బిలియన్ సంవత్సరాలు పడుతుందని మన వేదాంతులు అలాగే మన శాస్త్రవేత్తలు అంచనా వేయడం జరిగింది. ఇదే సమయం బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం కూడా అంతరించిపోవడానికి తీసుకోవటం విశేషమే కదా. నిర్జీవ పదార్థమే కృష్ణబిలం కదా. ఏమంటారు? నిజమే కదా. అంతిమ సత్యం తెలిసింది, చిదంబర రహస్యం వీడింది కదా. ఇంకేంటి, పండగ చేసుకోండి, ఆట ఆడుకోండి, ఆడించండి, ఆడండి, ఆపండి, అంతరించిపోండి. ఇదియే సృష్టి స్థితి లయ లాస్యం. ఇదియే బ్రహ్మ విష్ణువు శివుడు శ్రీదత్తుడు. ఇదియే పదార్థం, అణువు పరమాణువు రేణువు మూలకం. ఇదియే జీవాత్మ అంతరాత్మ పరమాత్మ విశ్వాత్మ ఆత్మరహితం అంటే ఆత్మ సిద్ధాంతం ప్రకారం. ఇదియే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణా శరీరం, సంకల్ప శరీరం, ఆకాశ శరీరం. ఇదియే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం ఈ సృష్టి సిద్ధాంతం ప్రకారం. ఇదియే ఆలోచన, సంకల్పం, స్పందన, ఆశ, భయము భావ సిద్ధాంతం. ఇదియే కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గం యోగ సిద్ధాంతం ప్రకారం. ఇప్పటికైనా దైవ సిద్ధాంతాలలో చెప్పిన అన్ని దేవుడి పేర్లతోనూ, యోగ సిద్ధాంతం చెప్పిన యోగ సాధనా విధానాలను, సైన్సు సిద్ధాంతం చెప్పిన పదార్థ రూపాలు, కర్మ సిద్ధాంతం చెప్పిన కర్మ విధానాలు, మాయా సిద్ధాంతం చెప్పిన మాయా విధానాలు, భావ సిద్ధాంతంలో చెప్పిన భావాలు, వేదాంతం చెప్పిన వేద విధానాలన్నీ కూడా ఒకే దానిని చెప్పినాయని గ్రహించినారు కదా. దారులు వేరైనా గమ్యం ఒక్కటే, నదులు వేరైనా చేరుకునేది సముద్రంలోకే. అందరూ ఈపాటికే గ్రహించి ఉంటారు. జీవపదార్థం కాస్త నిర్జీవ పదార్థం అవ్వక తప్పదు. ఆక్సిజన్ హైడ్రోజన్గా మారక తప్పదు. మూలాధార చక్రం కాస్త బ్రహ్మాండ చక్రం అవ్వక తప్పదు. ఆత్మ కాస్త అంతరించిపోక తప్పదు. మరణం కాస్త శాశ్వత మరణం పొందక తప్పదు.
సాధకుడు మోక్షగామి కాక తప్పదు, కపాలమోక్షం పొందక తప్పదు. సాధన చేసినా చెయ్యకపోయినా, పూజలు చేసినా చేయకపోయినా, ధ్యానాలు చేసినా చేయకపోయినా, కాకపోతే వీటిని చేసిన వాడు త్వరగా కపాలమోక్ష స్థితిని పొందితే అలాగే వీటి రికార్డు విషయాలు చూస్తాడు. చెయ్యనివాడు చాలా అనగా 10 లక్షల సంవత్సరాలకి తను పొందే సమాధి రికార్డు దృశ్యాలు చూస్తాడు. అంతే తేడా. త్వరగా చావాలని ఉందా, ఇంకా బతకాలని ఉందా అనేది మీ నిర్ణయాన్ని బట్టి, మీ సాధన బట్టి ఉంటుంది. మీలోని ఆక్సిజన్ మూలకం బట్టి అది త్వరగా హైడ్రోజన్గా మారాలి అనుకుంటే మీరు త్వరగా జీవసమాధి స్థితిలోనికి వెళ్తారు. జీవుడు కాస్త శివుడై పరమశూన్యంలో అంతరించిపోతాడు. మీ జీవాత్మ కాస్త విశ్వాత్మగా మారి విశ్వమునందు అంతరించిపోతుంది. జయం పొందండి.